హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం టెర్రస్ గార్డెన్లో కానీ బాల్కనీ గార్డెన్లో కానీ కొత్తిమీర అనేది ఎలా పెంచుకోవాలో చూద్దామండి. చాలా ఈజీ వే అండి. మనకి ఇంట్లో ఉన్న ధనియాలు తీసుకోవాలి. కొన్ని ధనియాలు తీసుకుని మనం ఇలాగ రోటీస్ చేసుకునే కర్రతో మనం అటు ఇటు చేస్తే ఒక ధనియాలు అనేది టూ కింద సపరేట్ అవుతుందండి. టూ పీసెస్ అవుతుంది, రెండు బద్దల కింద అవుతాయండి. మనం ఇవన్నీ ఒక బౌల్లోకి కలెక్ట్ చేసుకుంటామండి. మనము చాలా స్మూత్గా రబ్ చేస్తే రోటీ స్టిక్తో మనకి ఇలా పీసెస్ అనేవి అవుతూ ఉంటాయండి. మనం ఇవన్నీ కలెక్ట్ చేసుకుని పెట్టుకుని మనం ఏ పాట్, ఏ కంటైనర్స్, ఏ సైజులో మనం వేసుకుంటామో మనం అవన్నీ రెడీ చేసుకోవాలండి పాట్స్ అన్నీ. నేను ఈ పాట్లో, ఈ కంటైనర్లో వేసుకుందామని ప్రిపేర్ చేసుకున్నానండి. ఇవంతా కంపోస్ట్తో నేను తయారు చేసుకున్న మట్టి అండి. మన కిచెన్ వేస్ట్తో తయారైన మట్టి అండి ఇవంతా. కంటైనర్లో మట్టి ఇలా నింపుకుని మనం ఈ ధనియాలు పీసెస్ అయిన ధనియాలంతా ఫుల్గా వేసుకోవాలండి. మనం ఇలా వేసుకున్న తర్వాత దానిపైన మనం మట్టితో అనేది కవర్ చేసుకోవాలండి. టూ టు త్రీ లేయర్స్ కింద మనం ఇలా ఈ సీడ్స్ వేసుకున్న తర్వాత దానిపైన టూ టు త్రీ లేయర్స్ మట్టి కూడా మనం కప్పే వేసుకోవాలండి. ఈ సీడ్స్ కనిపించకుండా కప్పేసుకోవాలండి. చాలా సింపుల్గా మన కిచెన్లో దొరికే వాటితో మనం ఆకుకూరలు అనేవి ఈజీగా గ్రో చేసుకోవచ్చండి. ఎగ్జాంపుల్గా ధనియాలు, ఆవాలు, మెంతులు ఇవన్నీ మనం తీసుకుని చిన్న చిన్న సైజ్ పాట్స్ అన్నా మనం తీసుకుని వాటిలో వేసుకుంటే చాలా బాగా వస్తాయండి. బయట నుంచి సీడ్స్ అనేవి మనం కొనకుండానే మన కిచెన్లో దొరికిన వాటితోనే మనం ఆకుకూరలు ఈజీగా పెంచుకోవచ్చండి. అందరూ ఖచ్చితంగా ట్రై చేయండి. మట్టి అనేది ఫుల్గా ఇలా కవర్ చేసుకున్న తర్వాత మనకి టెన్ డేస్ టైం పడుతుందండి. ధనియాలు కొంచెం టైం టేకింగ్, కొంచెం సీడ్లింగ్ అనేది స్ప్రౌట్ అవడానికి టైం తీసుకుంటుందండి. టెన్ టు ట్వెల్వ్ డేస్ దాకా తీసుకుంటుంది. తర్వాత మనకి ఇలా అనేవి వస్తాయండి, చిన్న చిన్న మొక్కలు వస్తాయి. ఒకసారి చిన్న మొక్కలు స్టార్ట్ అయిన తర్వాత తర్వాత గ్రోత్ అనేది చాలా ఫాస్ట్గా ఉంటుందండి. ముందు మనకి ఈ సీడ్ నుంచి చిన్న మొక్కలు రావడానికి చాలా టైం పడుతుందండి. తర్వాత ఈజీగా గ్రో అవుతుంది. ఈ స్టేజ్లో ఒక ఫిఫ్టీన్ డేస్ అయిన తర్వాత మనం హార్వెస్ట్ చేసుకోవచ్చండి. ఫ్రెష్గా చాలా గ్రీనిష్గా మంచి స్మెల్తో ఉంటుందండి మనం ఇంట్లో పెంచుకున్న కొత్తిమీర. మనం డైలీ యూజ్ బట్టి కూడా మనం ఎక్కువ తక్కువ అనేది పెంచుకోవచ్చండి. ఇవి ఒక ఫోర్ టు ఫైవ్ ఎప్పుడు ఉంచుకునేలాగా ఉండాలండి పాట్స్లో మనకి కొత్తిమీర. అప్పుడు రెగ్యులర్గా మనకి బయట కొనకుండానే మనం ఇంట్లో వాటితోనే వాడుకోవచ్చండి. Minimum five to six or four to five maintain చేయగలిగితే మనకి బయట నుంచి కొనాల్సిన లేదండి. ఫుల్గా గ్రోత్ అయిన తర్వాత కొత్తిమీర అనేది మనం ఇలా వస్తుందండి.
మాకు చిన్న ఉడతుందండి. అవి గ్రీనీస్ అన్నీ తినేస్తూ ఉంటుంది. కొత్తిమీర బాగా నచ్చినట్టుంది. హాఫ్ తినేసిందండి. హాఫ్ ఉంచింది నా కోసం.